Hello everyone, welcome back to our channel. HPCL నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్లో మనకి ఏ జాబ్కి సంబంధించిన పొజిషన్స్ ఉన్నాయి, అలాగే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మనకి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. HPCL మనం ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్. ఇందులో మనకైతే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ అఫీషియల్ వెబ్సైట్ కి సంబంధించిన లింక్ మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు లింక్ ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కెరియర్స్ పేజ్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ జాబ్ ఓపెనింగ్స్ మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ చూసుకుంటే recruitment of officers and junior executive officers అని చెప్పేసి అయితే ఇచ్చారు. అప్లికేషన్ కి సంబంధించి క్లిక్ here to apply అని చెప్పింది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. సో నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. Hindustan petroleum corporation limited HPCL వచ్చేసి మనకి 1974లో ఎస్టాబ్లిష్ అయితే అయ్యింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. ఈ HPCL కి సంబంధించిన రిఫైనరీస్ వచ్చేసి ముంబై అలాగే విశాఖపట్నంలో అయితే ఉన్నాయి. 19 జోనల్ ఆఫీసెస్ అయితే ఉన్నాయి మేజర్ సిటీస్ లో. అలాగే 145 రీజనల్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి. అలాగే సప్లై అండ్ డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించి కూడా ఇంకా డీటెయిల్స్ కూడా రిమైనింగ్ ఇచ్చారు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. సో నోటిఫికేషన్ కి సంబంధించి చూసుకుంటే 2 అప్లికేషన్స్ అయితే ఇచ్చారు. వన్ వచ్చేసి ఫ్రెషర్స్ కి సంబంధించి, అలాగే సెకండ్ వన్ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఫ్రెషర్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అప్లికేషన్ కి సంబంధించి మనకి 1 జూన్ నుంచి స్టార్ట్ అయింది అప్లై చేసుకోవడానికి. లాస్ట్ డేట్ వచ్చేసి 30 జూన్. ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటారో వాళ్ళకు 15 జూలై వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పొజిషన్స్ చూసుకున్నట్టయితే ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అని చెప్పేసి ఇచ్చారు. పే స్కేల్ చూసుకుంటే 30,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉంటుంది. వేకెన్సీస్ 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి 25 ఇయర్స్. మనకి ఇది కాకుండా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, దానికి సంబంధించి కూడా నేను చెప్తాను. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే minimum 3 years full time regular graduation in any discipline అని చెప్పేసి ఇచ్చారు. అంటే 3 ఇయర్స్ కి సంబంధించి ఏ డిగ్రీ చేసినా కూడా దీనికి ఎలిజిబుల్. ఇది కాకుండా జూనియర్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్స్ కూడా ఉన్నాయి. అవి సివిల్, మెకానికల్, క్వాలిటీ కంట్రోల్, ఈ 3కి సంబంధించి వేకెన్సీస్ కూడా చూసుకోవచ్చు. Age limit 25 years. ఇక్కడ చూసుకుంటే సివిల్ కి వచ్చేసి 3 years full time regular diploma complete చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మెకానికల్ కి వచ్చేసి డిప్లొమా ఇన్ మెకానికల్, అలాగే క్వాలిటీ కంట్రోల్ కి వచ్చేసి కెమిస్ట్రీ అంటే బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన రెగ్యులర్ గ్రాడ్యుయేషన్ కెమిస్ట్రీ అని చెప్పేసి అయితే ఇచ్చారు. అలాగే ఇంజనీర్ పోస్టులు చూసుకుంటే మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్, అలాగే కెమికల్ ఇంజనీరింగ్ కి సంబంధించిన పొజిషన్స్ అయితే ఉన్నాయి. మెకానికల్ కి వచ్చేసి 4 years full time regular engineering in mechanical engineering లో చేసిన వాళ్ళు, అలాగే ఆర్ అలైడ్ బ్రాంచెస్ అని చెప్పారు కదా, వీటికి సంబంధించి కూడా నేను చెప్తాను ఈ నోటిఫికేషన్ లోనే. ఎలక్ట్రికల్ కి సంబంధించి 4 years full time regular engineering, age limit 25 years. Vacancies కూడా చూసుకోవచ్చు.
98, 35, 16 అని చెప్పేసి ఉంది. అలాగే అంటే ఒక్కొక్క కేటగిరీకి సంబంధించి ఎన్ని పొజిషన్స్ ఉన్నాయో కూడా నేను ఈ నోటిఫికేషన్లోనే చెప్తాను. సివిల్ ఇంజనీర్కి సంబంధించి 4 years full time regular engineering in civil complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కెమికల్ ఇంజనీరింగ్ వచ్చేసి 4 years full time regular engineering in chemical engineering చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 26 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది కాకుండా చార్టెడ్ అకౌంటెంట్ అంటే సిఏకి సంబంధించి 24 వేకెన్సీస్ ఉన్నాయి. Age limit 27 years, qualified chartered account and minimum 3 years full time regular graduation in any discipline అని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఆఫీసర్ హెచ్ఆర్ కి సంబంధించి మనకి పే స్కేల్ 50,000 నుంచి 1,60,000 వరకు అయితే ఉంటుంది. 6 పొజిషన్స్ ఉన్నాయి. Age limit 27. So 2 years full time post graduation degree or equivalent అని చెప్పి ఇచ్చారు. ఆఫీసర్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ వచ్చేసి మనకి 1 పొజిషన్ ఉంది. ఇంజనీరింగ్ కి సంబంధించి చూసుకుంటే ఇంతకుముందు చెప్పాను కదా, లైక్ మెకానికల్ ఇంజనీరింగ్ లో ఇంకా రిమైనింగ్ ఆటోమేషన్ ఇంజనీరింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, లేకపోతే production engineering, integrated dual degree ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చేసి electrical and instrumentation engineering, electrical and electronics engineering. So ఇలా ఇక్కడ ఎలక్ట్రికల్ పవర్ ఇంజనీరింగ్ అని చెప్పేసి ఉంది కదా, ఇలా మీరు ఏది చదువుకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ లో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ బ్రాంచెస్ కూడా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది. అలాగే సివిల్ ఇంజనీరింగ్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. Next chemical engineering. So chemical engineering, chemical technology, integrated dual degree in chemical engineering చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కి సంబంధించి కూడా చూసుకోండి ఇక్కడ. So diploma in engineering function కి సంబంధించి మెకానికల్, సివిల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నాను కదా. సో డిప్లొమా వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ, ఆ మెకానికల్ ఇంజనీరింగ్ లో స్పెషలైజేషన్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సివిల్ కి సంబంధించి కూడా సేమ్. సో ఇక్కడ minimum marks required in qualifying degree or diploma అని చెప్పి ఇచ్చారు కదా. సిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50% ఇన్ సిఏ ఫైనల్ ఎగ్జామ్స్ లో like including group 1 and group 2 అని చెప్పేసి ఇచ్చారు. అదే రిమైనింగ్ అన్ని పొజిషన్స్ అంటే డిప్లొమా, బీటెక్ ఇట్లా ఏ పొజిషన్ ఉన్నా కూడా మినిమం 65% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అది అన్రిజర్వ్డ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి 55% మార్క్స్ వస్తే సరిపోతుంది. జాబ్ ప్రొఫైల్ ఫర్ ఫ్రెషర్స్ చూసుకున్నట్టయితే మనకి ఏ ఏ పొజిషన్ కి లైక్ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. లైక్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ కి సంబంధించి చూసుకుంటే maintain dynamic daily tracker of emails, manage the calendar, scheduling meetings, appointments, conduct research and gather information to support decision making, exceptional organizational and time management skills ఈ విధంగా మనకి ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు ప్రతి ఒక్కదానికి. లైక్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ సివిల్ కి సంబంధించి like maintenance operations, SAP and procurement management, IT automation and monitoring, ఇలా ప్రతి ఒక్కదానికి మీరు చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చెక్ చేయండి. Short listing and selection process చూసుకున్నట్టయితే లైక్ ఒక్కొక్క రోల్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లేదా written test, NET score, typing test, దీని తర్వాత గ్రూప్ టాస్క్ లేదా group discussion, psychometric assessment, skill test, తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ, అంటే మనకు పొజిషన్ ని బట్టి ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. If applicable అయితే ఈ టెస్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉన్నట్టయితే జనరల్ యాప్టిట్యూడ్ అలాగే టెక్నికల్ are professional నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సిలబస్కి సంబంధించి కానీ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి దీనికి రిలేటెడ్ మనకి ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. పే స్కేల్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి 30,000 నుంచి 1,20,000 రూపీస్ ఉంది కదా. సో ఎవరైతే డిప్లొమా వాళ్ళు అప్లై చేసుకుంటారో వాళ్ళకి కాస్ట్ టు కంపెనీ అంటే సిటీసీ కూడా మనకి ఇచ్చారు. అప్రాక్సిమేట్లీ 10,63,000 రూపీస్ అయితే ఉంటుంది. అదే ఇంజనీరింగ్ రోల్కి సంబంధించి రిమైనింగ్ ఏవైతే రోల్స్ ఉన్నాయో మనకి శాలరీ ఏ విధంగా ఉంటే సిటీసీ ఏ విధంగా ఉంటుంది. ఇంజనీర్ 50,000 నుంచి 1,60,000 ఉంది కదా. సిటీసీ చూసుకున్నట్టయితే 17,72,000 రూపీస్ అయితే ఉంటుంది పర్ ఇయర్. ఇది అప్రాక్సిమేట్ గా మనకి ఇచ్చారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి సర్వీస్ బాండ్ అయితే ఉంటుంది. అలాగే రిటెన్షన్ అమౌంట్ కూడా ఉంటుంది. అది చూసుకున్నట్టయితే మనకి పే స్కేల్ కి అంటే ఇక్కడ అన్ని పే స్కేల్ కి కూడా జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సెలెక్ట్ అయితే వాళ్ళు 3 lakhs rupees bond అయితే ఉంటుంది వాళ్ళకి. అదే EWS, OBC, SC, ST, PWD candidates కి 50,000 రూపీస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాండ్ 3 ఇయర్స్ అయితే ఉంటుంది. అంటే మీరు జాయిన్ అయిన తర్వాత 3 ఇయర్స్ మీరు అందులోనే సర్వీస్ చేయాల్సి ఉంటుంది. దానికి రిలేటెడ్ మనకి బాండ్ అయితే తీసుకుంటారు. సో ఇక్కడ చూసుకుంటే రిటెన్షన్ అమౌంట్ కూడా ఇచ్చారు. లైక్ మీ రోల్ కి సంబంధించి 5,000 పర్ మంత్ లేదా 8,000 రూపీస్ పర్ మంత్ కి అయితే ఇలా కట్ అవుతుంది 1 ఇయర్ వరకు. ఈ 1 ఇయర్ కి కట్ అయిన అమౌంట్ కూడా మీకు 3 ఇయర్స్ ఏదైతే బాండ్ ఉందో ఆ పీరియడ్ అయితే క్లోజ్ అయిన తర్వాత వితౌట్ ఇంట్రెస్ట్ తోటి మీకు రివర్స్ లో ఈ అమౌంట్ అయితే పే చేసేస్తారు. ప్లేస్మెంట్ అలాగే పోస్టింగ్ కి సంబంధించి చూసుకుంటే లైక్ ఇందులో డివిజన్స్, డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఎక్కడైతే ప్లేసెస్ ఉన్నాయో అక్కడ మనకి పోస్టింగ్ అనేది అయితే ఇస్తారు. ప్రొబేషన్ పీరియడ్ చూసుకున్నట్టయితే 1 ఇయర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి క్లియర్ గా ఇచ్చారు 1 year from date of joining అని. సో మనకి ఇక్కడ ఏదైతే పోస్టింగ్ ఉందో ఆ పోస్టింగ్ వైజ్ గా మనకి పే స్కేల్ ఇచ్చారు కదా. సో అందులో మనకి ఏ ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయో కూడా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే 30,000 నుంచి 1,20,000 రూపీస్ వరకు ఉంది. ఏవైతే రోల్స్ ఉన్నాయో వాటికి ఎస్సీలో వచ్చేసి 11 సీట్స్, ఎస్టీలో 7, ఓబీసీ ఎన్సీ వాళ్ళకి 20, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 7, యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వాళ్ళకి 30 సీట్స్ అయితే ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కదానికి మనకి ఎన్ని సీట్స్ ఉంటాయని చెప్పేసి కూడా ఇచ్చారు కేటగిరీ వైజ్ గా. ఏజ్ లిమిట్ కి సంబంధించి కూడా కేటగిరీ వైజ్ గా అయితే ఉంటుంది. ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓబీసీ ఎన్సీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ లో కూడా ఎవరైతే అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంటారో వాళ్ళకి 10 ఇయర్స్, ఓబీసీ ఎన్సీలో ఉన్న వాళ్ళకి 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి 15 ఇయర్స్ అయితే ఉంది. అలాగే ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళ ఎలిజిబిలిటీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. పొజిషన్ వైజ్ గా మనకి ఇక్కడ ఇవి అయితే ఇచ్చారు. మీరు ఇక్కడ చూసుకోండి స్క్రీన్ మీద. వీటికి సంబంధించి కూడా ఇక్కడ బి అంటే మనకి ఏంటి అనేది కూడా మళ్ళీ ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. బి అంటే బ్లైండ్, డి అంటే డెఫ్, ఎల్వి అంటే లో విజన్. ఇలా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కోసం అయితే ఏ ఏ పొజిషన్స్ కి అంటే ఎవరు ఎలిజిబిలిటీ అని చెప్పేసి క్లియర్ గా ఇచ్చారు. మీరు నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ కి సంబంధించి స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, 1 జూన్ కి మనకి అప్లికేషన్ ఆన్లైన్ లో అప్లై చేయడానికి స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే జూన్ 30 వరకు అప్లై చేసుకోవచ్చు. అది ఫ్రెషర్స్ కి. ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అయితే జూలై 15 వరకు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసేటప్పుడు ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. మనకి ఏదైనా కమ్యూనికేషన్ అంతా దాని ద్వారానే జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే 1000 రూపీస్ అయితే ఉంది. ప్లస్ 180 రూపీస్ GST అయితే పే చేయాలి. ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లికేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సో ఇది HPCL కి సంబంధించిన నోటిఫికేషన్.
సిలబస్కి సంబంధించి కానీ ఎగ్జామ్కి సంబంధించి కూడా వీళ్ళు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేసి అయితే ఇచ్చారు. రెగ్యులర్గా మీరు వెబ్సైట్ని చెక్ చేస్తూ ఉంటే మీకు కూడా ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. నేనైతే ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అంటే మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.